Second, really understanding the cloud.
ఇక్కడ చూడండి, నిజంగా ఆ మేఘమును అర్థం చేసుకోవడం ఒక విషయము, ఆ మేఘము యొక్క పటాన్ని మనము ఆ గోడకు తగిలించి ఉంచడము. ఇంకొకటో నిజంగా ఆ మేఘాన్ని అర్థం చేసుకోవడం.
Why?
ఏంటి అది? ఎందుకు
Why does she understand that cloud?
ఎందుకు ఆమెకు మాత్రమే ఆమెకు అర్థమవుతుంది ఆ మేఘము?
She was taken out of that cloud.
Yes, ఎందుకంటే ఆమె ఆ మేఘములో నుండి తీయబడినది కాబట్టి.
She's a part of that cloud.
Yes, ఆమె ఆ మేఘములో భాగమై ఉన్నది.
Living in flesh today.
ఈ రోజున శరీరములో జీవిస్తున్నది.
But at rapture, she's going back in the cloud.
కానీ ఎత్తబడుట్లో ఆమె తిరిగి మేఘములోనికి వెళ్ళబోతున్నది.
Can you say amen?
దాన్ని మీరు ఆమేనని చెప్పగలరా?
Shout, voice, trump is taking her back to the cloud.
ఆర్భాటము, ప్రధాన దూత శబ్దము, దేవుని బూర.